ఏపీలో ఎన్నికల సందర్భంగా సంక్షేమ పథకాల నిధుల విడుదలకు బ్రేక్ పడింది. ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో భారీ ఎత్తున పథకాల నిధుల విడుదలకు ఈసీ నో చెప్పింది. ఇప్పుడు ఎన్నికల పోలింగ్ ముగియడంతో ఆయా పథకాలకు నిధుల విడుదల ప్రారంభమైంది. ఈసీ నుంచి ఇప్పటికే అనుమతి రావడంతో తొలుత కొన్ని పథకాలకు నిధుల్ని విడుదల చేస్తున్నారు. దీంతో ఆయా పథకాల లబ్ధిదారుల ఖాతాల్లో ఇవాల్టి నుంచి నిధులు పడనున్నాయి. రాష్ట్రంలో ఈ ఏడాది జనవరి నుంచి ప్రత్యక్ష నగదు బదిలీ పథకాలకు ఇస్తున్న నిధులు విడుదల కాలేదు. దీంతో లబ్ధిదారుల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలో సీఎస్ ఆదేశాల మేరకు పథకాలకు నిధుల విడుదల ప్రారంభించారు. ముందుగా ఆసరాకు పద్నాలుగు వందల ఎనభై కోట్లు, జగనన్న విద్యా దీవెనకు ఐదు వందల రెండు కోట్లు విడుదల చేశారు. మిగిలిన పథకాలకు వరుసగా నిధులు విడుదల కానున్నట్లు తెలుస్తుంది. రెండు మూడు రోజుల్లో నిధుల విడుదలను పూర్తి చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. పోలింగుకు ముందు డీబీటీ నిధుల విడుదలను ఎన్నికల సంఘం అడ్డుకోవడంతో ఆ తర్వాత నిధులు జమ చేసేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ మేరకు నిధుల విడుదల ప్రారంభమైనట్లు అధికారులు తెలిపారు. రాజకీయ కారణాలతో ఆగిన పద్నాలుగు వేల కోట్ల నిధులు ఇప్పటికైనా విడుదల కానుండడంతో లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.